రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం గురించి అయితే ఈరోజు తెలుసుకుందాం. ఇది ఎక్కడ కేంద్రీకృతమై ఉంది, దీని ప్రభావం వల్ల ఎక్కడెక్కడ వర్షాలు పడతాయనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఈ బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉన్న ఈ తుఫాను మనకి 16, 17, 18, 19 తారీఖుల్లో దక్షిణ కోస్తాలో దీని ప్రభావం వల్ల భారీ వర్షాలు కురవటం జరిగిందండి. ఇది అప్పటి నుంచి కూడా బంగాళాఖాతంలో తిరుగుతూ బలహీనంగా ఉండి ఇప్పుడు చెన్నై పాండిచేరికి దగ్గరలో కేంద్రీకృతమై ఉంది. అంటే ఇది విశాఖపట్నం వరకు కూడా ఇది సముద్రంలో ప్రయాణించి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చిందండి. దీని ప్రభావం వల్ల ఈరోజు సాయంత్రం లేదా ఈరోజు రాత్రి 12 వరకు కూడా దక్షిణ కోస్తా మరియు ఉత్తర కోస్తా అంటే శ్రీకాకుళం వరకు కూడా ఒక మోస్తరు నుంచి వర్షాలు పడే అవకాశం ఉందండి. భారీ వర్షాలు కావచ్చు లేదా మామూలు ఒక మోస్తరు వర్షాలు కావచ్చు కురిసే అవకాశం కనిపిస్తుంది. రేపు ఇది శ్రీలంక వైపు ప్రయాణం చేసే అవకాశం కనిపిస్తుందండి. దీని ప్రభావం వల్ల గాలి అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఇది అల్పపీడనంగానే బలహీనపడిపోయి శ్రీలంక వైపు ప్రయాణం చేస్తుంది. దీని ప్రభావం వల్ల 25, 26 తారీఖుల్లో రాయలసీమ ప్రాంతంలో చెదురుమదురుగా జల్లులు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇందులో ముఖ్యంగా కడప, అనంతపురం జిల్లాల్లో చెదురుమదురు వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. రేపు 26వ తారీఖు అంటే ఎల్లుండి ఇది పూర్తిగా సమసిపోతుందండి, వర్షాలు అనేవి కనపడవు. 25వ తారీఖు మాత్రం విశాఖపట్నం, విజయనగరం ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది.
ఈ సంవత్సరానికి ఇవి చివరి వర్షాలని అనుకోవచ్చండి. నేను ప్రస్తుతం ప్రకాశం జిల్లా చీమకుర్తి దగ్గరలో ఉన్నాను. ఈ ప్రాంతంలో రాత్రి నుంచి కూడా సన్నటి వాన అయితే కురుస్తుంది. ఆకాశం బాగా మేఘావృతమై ఉంది. వాతావరణం చల్లబడి ఉందండి. ఇది క్రమేపీ వర్షం పెరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. రైతు సోదరులు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఇవేనండి ఈరోజు వాతావరణ సమాచారం. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.